ఇప్పుడు మనం దేని గురించి చెప్పుకుంటున్నాం? మొన్నటిదాకా మంచి అలవాట్లు, స్కూల్ పిల్లలు ఎలా ఉండాలి, బట్టలు ఎలా వేసుకురావాలి, స్నానం ఎప్పుడు చేయాలి, ఎన్ని నీళ్ళు తాగాలి, అన్నీ చెప్పుకున్నాం కదా.
Yes ma'am.
ఇప్పుడు మనం ఏంటి నాలుగుటి గురించి ఏంటి? చెవి, ముక్కు, గొంతు మరియు దంతాలు సంరక్షణ, వాటి గురించి మనం తెలుసుకోవాలి.
చెవి, ముక్కు, దంతాలు. నాలుగు.
తెలుసుకుందామా? ఇప్పుడు మీరు చక్కగా విని నేను మళ్ళీ ప్రశ్నలు వేసినప్పుడు జవాబులు చెప్తే మీకు గిఫ్ట్లు ఉంటాయి, తెలుసుగా?
Yes ma'am.
ఎవరు అందరూ చెప్పకూడదు, ఒకళ్ళే చెయ్యి ప్రశ్న జవాబు తెలిసిన వాళ్ళు చెయ్యి పైకి ఎత్తండి, వాళ్ళని అడుగుతాను.
Okay ma'am.
Right. ఇప్పుడు మనం చెవి గురించి చెప్పుకోబోతాం. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? చెవి, ముక్కు, గొంతు, దంతాలు ఏ భాగంలో ఉన్నాయి?
చెవి ఇక్కడ ఉంది.
ఎక్కడ ఉంది? ఏ భాగంలో ఉన్నాయి? మొత్తం ముఖంలో ఉన్నాయి కదా. చెవి, ముక్కు ఇక్కడే ఉంది, కళ్ళు లోపల ఉన్నాయి, గొంతు ఇక్కడే ఉంది.
ఫేస్లో ఉంది.
మొత్తము మెడ నుంచి మొత్తం పై భాగంలో ఉన్నాయి మనం కదా, ఇంకా ఎక్కడా లేవు. ఈ నాలుగుటి గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఇక్కడ పాప చూడండి ఎలా ఉంది, పుల్లబెట్టి గుచ్చుకుంటుందా చెవిలో? మీరు కూడా అలా గుచ్చుకుంటారా? మరి దూది పుల్ల పెట్టి తీస్తారా? అది తీయమాకండి. ఏదైనా పుల్ల పుల్లే, దానికి కొద్దిగా ఉంటుంది దూది. అది గట్టిగా ఉంటే మనకు డప్పు చప్పుడు కొడతారు చూడండి, బ్యాండ్ మోగిచ్చేటప్పుడు దానికి ఇట్లా దెబ్బ కొట్టంగానే సౌండ్ వస్తుంది. మనం కూడా మాట వినపడాలి అంటే మనకు ఒక డ్రమ్ ఉంటుంది లోపల వినపడే. మనకు ఏమవుతుంది, ఆ చెవికి ఆ రంధ్రం పడిపోయి చెముడు వస్తుంది.
क्या जी?
అది మంచిదా? అది
अच्छा, बच्चे मैडम आपको मेरे को क्लास में है।
అట్లా పొడుచుకోవడం మంచిదా?
No ma'am. No ma'am. కాదు.
అది పొడుచుకోకూడదు.
वो टेंट वाली है वो।
పుల్ల పెట్టి దూది పెట్టి కూడా తిప్పకూడదు. మీరు ఇంకా చెవులు ఏం పెడతారు?
रात में।
బలపాలు పెడతారు కదా. బలపాలు పెట్టరా?
Better ma'am.
పెట్టకూడదు, బలపాలు పెట్ట. మళ్ళీ పూసలు ఇట్లా మింగుతా మింగుతా గుండీలు అవన్నీ చెవులో పెట్టుకుంటారు కదా. అలాగే మళ్ళా గింజలు, చింత గింజలు, సపోటా గింజలు, ఇవన్నీ కూడా చెవులో పెట్టుకుని మర్చిపోతారు పిల్లలు. అలానే వదిలేస్తే ఏమవుతుంది? డేంజర్. కాబట్టి అవి మీరు తీయకూడదు. చెవిలో పెట్టు వెళ్ళిపోయింది అనుకో చిన్న బలపము, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అర్థమైందా? ఓకే. మీరు పెట్టుకుంటారా? మరి ఏమేం గింజలు పెట్టుకోకూడదు?
సపోటా గింజలు, చింత
సపోటాగా సీతాఫల గింజలు, సపోటా పెద్దగా ఉంటుంది. సీతాఫల గింజలు, పూసలు, చింత గింజలు, బలపాలు, పూసలు, చిన్న చిన్న రాళ్ళు, రాళ్ళు కూడా పెట్టుకుంటారు కదా మీరు పెద్దవాళ్ళు మీరు అవన్నీ పెట్టుకోకూడదు.
గింజలు, చింతకాయ, దోసలు, గుండీలు, బలపాలు, పూసలు, రాళ్ళు.
అర్థమైంది కదా? ఓకే. ఇక్కడ మనకు చెవిలో ఒక్కోసారి చీమలు పోతాయి కదా, పండుకునేటప్పుడు ఈ చెవిలో ఆ చెవిలో దూది పెట్టుకుని పడుకోవాలి కింద పడుకుంటే. అలా కాకుండా మీరేం చేస్తారు, గబుకన నిద్ర వచ్చి నిద్రపోతారు, చీమ పోతుంది కదా. ఇటు ఇట్లా తుడుచుకుంటే ఏదన్నా తిని ఇట్లా ఇట్లా అనుకుంటూ పడుకుంటారు. ఆ తీపిదనానికి ఏమవుతుంది, చీమ లోపలికి వెళ్ళిపోతుంది, ఈగ లోపలికి వెళ్తుంది, దోమ లోపలికి వెళ్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఉడుకుడుకు నూనె పోస్తారా, సావని ఉడుకుడుకు నీళ్ళు పోస్తారా? పొయ్యకూడదు. ఉడుకుడుకు నూనె కానీ ఉడుకుడుకు నీళ్ళు కానీ చెవిలో పోయకూడదు. చల్లటి నీళ్ళు పోసి ఇలా వంపేయాలి పక్కకు, అప్పుడు వస్తుంది. రాకపోతే ఎక్కడికి వెళ్ళాలా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మనంగా కెలకకూడదు దాన్ని, పుల్లబెట్టి. Okay right. ఇక్కడ చూడండి, కొంతమందికి జలుబు చేసినప్పుడు ఆ జలుబు ఏమవుతుందంటే ఎక్కువ అయిపోయినప్పుడు చీమ.